Hi friends, welcome my channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ కొట్టండి. చిన్ని డే బై డే ఛానల్ని ఫాలో అవ్వండి. ఈరోజైతే మీకోసం ఒక మంచి టాపిక్ తీసుకొచ్చాను అనమాట. ఈరోజు టాపిక్ వచ్చేసి అడవి మల్లె గురించి అనమాట. అడవి మల్లె పూలు అంటే చాలామందికి తెలియదు, క్వశ్చన్ మార్క్ ఫేస్ పెడతారనమాట. మా మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు తునికాకులకి వెళ్ళేటోళ్ళు అనమాట. అక్కడ అడవిలో ఉండేవి అనమాట ఈ పూలు. ఈ చెట్టు అయితే ఖచ్చితంగా పల్లెటూరు వాళ్ళకైతే బాగా తెలిసిద్ది అనమాట. మా మమ్మీ వాళ్ళది పక్కా పల్లెటూరు అనమాట. ఈ చెట్టు అయితే మా మమ్మీ మా దగ్గర వంద రోజులు పనికి వెళ్తారనమాట. ఆ పనికి వెళ్ళినప్పుడు అడవిలో ఈ చెట్టు కనపడితే మా మమ్మీ తీసుకొని వచ్చిందనమాట. ఇంకా అప్పటి నుంచి మంచిగా చెట్టు వేసింది. ఇది సమ్మర్ టైంలో కూడా ఫుల్ పూలు పూసినాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కానీ మళ్ళీ పూలు పూయడం స్టార్ట్ అయిందనమాట. చాలామంది ఎక్కడ తెచ్చారు ఏంటి అని అడుగుతున్నారు. చాలామందికి చెట్టు తెలియదు మా దగ్గర అయితే. ఇప్పుడిప్పుడే పక్కన చెట్లు చిన్న చిన్నవి రావడం స్టార్ట్ అయినాయి అనమాట. బాగా పూలు పూస్తుంటే అందరూ ఎక్కడ తెచ్చిండ్రు, మంచి స్మెల్ వస్తున్నాయి. ఇప్పుడు మీకు చూపెడతా చూడండి, ఇదే అనమాట చెట్టు. ఇది మంచిగా తీగలు తీగలుగా పాకిందనమాట చెట్టు. మంచిగా గ్రీన్ కలర్లో అన్ని పూలన్నీ తెంపేసిన అనమాట. తీ కోసేసాక ఓన్లీ మొగ్గలు ఉన్నాయి. ఇవి మాత్రం రేపు ఇచ్చుకుంటాయి అనమాట ఈ మొగ్గలన్నీ. రేపు పొద్దునకి మళ్ళీ విచ్చుకొని తెల్లగా ఉంటాయి అనమాట. మా అమ్మ ఇంకెంతసేపు కోస్తావు, తొందరగా కోసుకొని తీసుకురా అంటుంది. కోయడం స్టార్ట్ చేసింది అప్పుడే, కానీ ఎమ్మటే రమ్మంటుంది మా మమ్మీ. దోశలు కోసిన అనమాట. చూడండి చాలా తెల్లగా. నేను వీడియో తీస్తుంటే బటర్ఫ్లై వచ్చింది. అది కూడా నేను కూడా వీడియో తీస్తా, నన్ను కూడా తీయని అంటుంది. ఎగురుతుంది, ఎగురుకుంటే నన్ను కూడా తీయని వెళ్ళిపోయింది ఇంకా చాలే అని. ఇంకా కొన్ని మిగిలిపోయాయి అనమాట. ఇంకొన్ని ఉన్నాయి కోసేసి అనమాట. ఇక్కడ ఒకటి పింక్ కలర్ ఫ్లేవర్ కనపడింది అనమాట. కోస్తూ ఉంటే వచ్చింది అది కూడా. ఇవి నేను కోసేటప్పుడు కూడా అడుగుతున్నారు, మాకు కొన్ని ఇవ్వచ్చుగా, మాకు కొన్ని ఇవ్వచ్చుగా. ఈరోజు మా మమ్మీ ఊరు వెళ్తుందని నేను కోసాను అనమాట. లేకపోతే అసలు నేను కోయను అనమాట. అప్పుడప్పుడు మంచి పనులు కూడా చేయాలి కదా ఇలాంటి. ఆకులు కూడా చాలా బాగున్నాయి కదా చూడడానికి. గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ అసలు మామూలుగా ఉండదు, అసలు ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. అదిగోండి పింక్ కలర్ ఫ్లవర్ నేను చెప్పా కదా. ఇవి ఒక డే పూసి మనం నెక్స్ట్ డే కొయ్యకపోతే ఇలా పింక్ కలర్లో చేంజ్ అవుతాయి అనమాట. ఇవి నిన్న పూసినాయి అనమాట, కలర్ చేంజ్ అయిపోయినాయి. ఫైనల్లీ మా పూలు ఇలా ఉన్నాయి, వైట్గా గ్రీన్ కాంబినేషన్తో చెట్టు చాలా బాగా పూసాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.